ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక పంట, మనం వేయదగ్గ ఒక పంట. అది కేజీ ₹1,00,000 వరకు పలికేటువంటి పంట. అయితే ఆ కూరగాయ కూడా దాన్ని అనొచ్చు, అది కూరగాయ లాంటిది కూడా అని చెప్పుకోవచ్చు. అయితే ఆ కూరగాయ మన దగ్గర పండేది కాదు, విదేశాల్లో ఎక్కువగా కొంటూ ఉంటారు, వాడుతూ ఉంటారు. దాని పేరు చాలా అంటే హాప్ షూట్స్ కూరగాయ అని పిలుస్తారు దీన్ని. హాప్ షూట్స్, హ్యూమలస్ లూపరస్ అని సైంటిఫిక్ నేమ్ దీనికి. పేరే డిఫరెంట్గా ఉంది కదా. ఈ కూరగాయ కేజీ ధర అక్షరాల ₹1,00,000 పలుకుతుంది. నిజంగా షాకింగ్ అని చెప్పుకోవచ్చు. దీనికి ఎంత డిమాండ్ ఉంది కాబట్టి ఈ పంటను పండించి మీరు కనుక ఈ బిజినెస్ చేస్తే మంచి లాభాల్ని మీరు ఖచ్చితంగా అందుకోవచ్చు. మరి ఈ బిజినెస్ని ఎట్లా చేయాలి, ఎలాగా అనేది తెలుసుకుంటే కొత్త రకం పంట పండించాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఈ పంట మంచి లాభాలు అయితే అందుకోవచ్చు. ఇప్పటికే బీహార్లోని కరండి గ్రామానికి చెందినటువంటి అమరేష్ సింగ్ అనే 41 ఏళ్ల రైతు ఈ పంటని పండిస్తూ బాగా లాభాలు అందుకుంటున్నాడు. ఇతను ఈ పంటను కేవలం 2,50,000 రూపాయలు పెట్టుబడి మాత్రమే పెట్టాడు. అంటే కేవలం పంట 2,50,000 రూపాయల పెట్టుబడితో మాత్రమే అవుతుందన్నమాట. ఇక అతని పంటని ఔరంగాబాద్లోని తన వ్యవసాయ భూమిలో చేస్తూ ఉన్నాడు. సో ఈ కూరగాయ కిలో 85,000 రూపాయల నుంచి ₹1,00,000 వరకు ఉంది. దీనికి ఎందుకు ఇంత డిమాండ్ అయ్యా అంటే నిజానికి ఈ మొక్కలోని అన్ని భాగాలు కూడా విలువైనవే అని చెప్పుకోవాలి. దీని పువ్వులు, పండ్లు, కాండల్ని పానీయాలు, బీర్లు, మెడిసిన్ తయారీలో వాడతారు. ఈ ఒక్క కాండంతో చేసేటువంటి మందులకి క్షయవ్యాధిని నివారించే శక్తి ఉంది అని పరిశోధనలో కనుగొన్నారు. అలాగే ఈ చెట్టు పూలని బీరు తయారీలో స్టెబిలిటీ ఏజెంట్ గా వాడతారనమాట. మొక్కల యొక్క కొమ్మల్ని ఆహార పదార్థాలు, మెడిసిన్ తయారీకి వాడతారు. యూరోపియన్ దేశాల్లో దీన్ని చర్మ సంరక్షణకి, సౌందర్యానికి వాడతారు. వీటిల్లో ఉండేటువంటి యాంటీబయోటిక్స్ వయసుతో పాటు వచ్చే వృద్ధాప్యం యొక్క ప్రభావాన్ని చాలా ఇదిగా తగ్గిస్తాయి. అలాగే ఇందులో ఉండే ఆమ్లాలు క్యాన్సర్ కణాలను కూడా చంపేస్తాయి, లుకేమియా కణాలని బ్లాక్ చేస్తాయని కూడా చెప్తున్నారు. అందుకే దీనికి ఈ లెవెల్ ఆఫ్ డిమాండ్ అనేది ఉంది. ఈ పంట కేవలం ఉష్ణమండల ప్రాంతాల్లో ఎక్కువగా పండుతూ ఉంటుంది. అయితే ఈ పంట వేసిన 3 ఏళ్లకే చేతికి వస్తుంది అనమాట. మొదటి పంటని వారణాసిలో Indian based medical vegetable research organisation ఉంది. అక్కడ వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ లాల్ యొక్క పర్యవేక్షణలో దీన్ని పండించగా, అలా ఈ సంస్థ నుంచి అమరేష్ సింగ్ 2 నెలల క్రితం హాప్ షూట్ కూరగాయల నాట్లు తీసుకుని సాగు చేస్తున్నాడు. ఈ పంట వల్ల మంచి లాభాలు అందుకోవచ్చని అతను చెప్పడంతో 2 ఏళ్ల క్రితం ఈ బాగా వైరల్ అయిపోయింది సోషల్ మీడియా న్యూస్. బ్రిటన్, జర్మనీ వంటి యూరోపియన్ దేశాల్లో కూడా ఈ హాప్ షూట్స్ ని వాళ్ళందరూ కూడా అక్కడ ఎక్కువ సాగు చేస్తూ ఉంటారు. ఇంతకుముందు హిమాచల్ ప్రదేశ్లో ఈ పంటలు వేశారు, కానీ అక్కడ మార్కెటింగ్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల, ధర ఎక్కువగా ఉండడం వల్ల సాగును ఆపేయాల్సి వచ్చింది. కానీ దీనికి డిమాండ్ మాత్రం చాలా ఎక్కువగా ఉందని నెమ్మది నెమ్మదిగా తెలుస్తూ ఉండడంతో ఇప్పుడు మళ్ళీ పంటను వేస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో 1000 యూరోల వరకు ఉంది దీనికి కేజీ, అంటే మన కరెన్సీలో 85,000 టు 1,00,000 రూపాయలు. కొన్ని సంవత్సరాల కిందట అంతర్జాతీయ మార్కెట్లో ఈ కూరగాయ విలువ కిలోకి 1,00,000, 1,10,000 వరకు కూడా పలికిందంట. ఇప్పుడు కూడా అంతే ధర ఉంది ఇంటర్నేషనల్ మార్కెట్లో. ఈ పంటకి ఏ దేశంలో డిమాండ్ ఉందో కనుక్కుని పంట వేసి వచ్చినటువంటి కూరగాయలు ఆ దేశానికి ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. అంటే ఎక్స్పోర్ట్ బిజినెస్ చేయడానికి కొన్ని రకాల రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అవన్నీ అవసరం అవుతాయి. ఎక్స్పోర్ట్ బిజినెస్ కూడా చేయడం పెద్ద కంగారు పడాల్సింది ఏమీ లేదు. దానికి మన అమెజాన్ లాంటి వాళ్ళు మనకి చాలా బాగా సపోర్ట్ అది ఇస్తారు. దాని ద్వారా చేయొచ్చు. అయితే మన దేశంలో కూడా దీన్ని సేల్ చేసుకోవచ్చు, కానీ అంతగా దీనికి అంత బిజినెస్ నడవదు. కాబట్టి ఎక్స్పోర్ట్ చేయడానికి కోసం అయితే ఖచ్చితంగా ఈ సాగును మనం పండించుకోవచ్చు. విదేశాల్లో మెడిసిన్ తయారు చేసే కంపెనీలు, ఆల్కహాల్ తయారు చేసే ఫ్యాక్టరీలకి వాళ్ళకి అవసరం అనమాట ఇది. బ్యూటీ ప్రొడక్ట్స్ తయారు చేసే వాళ్ళకి మనం కనెక్ట్ అయితే హ్యాపీగా వాళ్ళకి మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఈ మధ్య ఆన్లైన్ వెబ్సైట్లో కూడా వెజిటబుల్ ఫ్రూట్స్ సేల్ చేస్తున్నారు కాబట్టి అక్కడ కూడా మనం రిజిస్టర్ చేసుకుంటే మన దగ్గర నుంచి పర్చేజ్ చేసే వాళ్ళు ఉంటారు.